రాముడు, రామ జన్మభూమి ఈ రెండూ కూడా భారత్లో అంతర్భాగమైనటువంటి పదాలు. రాముడు కొన్ని వేల సంవత్సరాలుగా మనకు ఆరాధ్యనీయుడు. రామ జన్మభూమి కొన్ని దశాబ్దాలుగా ఈ దేశంలో రాజకీయ, సామాజిక, సాంస్కృతిక జీవనంలో ఒక భాగం. వాదాలు, వాయిదాలు, వివాదాలు ఎన్నున్నా సరే కోట్లాది మంది హిందువుల ఎన్నో ఏళ్ల కళ రామమందిర నిర్మాణం ఇప్పుడు అది సాకారం అవుతుంది. మతపరమైనటువంటి మందిరాన్ని రథయాత్రతోటి రాజకీయ అంశం చేసి ఓ రకంగా ఇవాళ జరుగుతున్నటువంటి ఈ మహా కార్యక్రమానికి కర్త, కర్మ, క్రియ అయినటువంటి ఆ రథయాత్ర సారథి మాత్రం ఈ కార్యక్రమానికి దూరంగా ఉండిపోవాల్సి వస్తుంది. కోట్ల మంది హిందువులకు ఆహ్వానం పలికి, వేల మంది నాయకులకు స్వాగతం పలికి, వందలాది మంది విఐపీలకు ఆతిథ్యం ఇస్తున్నటువంటి రామమందిర ట్రస్టు అసలు మందిరానికి బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి రథయాత్రికుడు లాల్ కృష్ణ అద్వానీని మాత్రం దూరం పెట్టింది. మీ వయసు పెరిగింది, ఆరోగ్యం కూడా బాగాలేదు, ఆరోగ్య కారణాల దృష్ట్యా హాజరు కావద్దని విజ్ఞప్తి చేసింది.
और मैं बार बार निवेदन करता रहा, गुरुजी आप मत आइए, आपकी आयु, सर्दी, आपने घुटने बदलवाए हैं। वो कहते नहीं मैं आऊँगा। हरी इच्छा बलवान। मैं आपको बता दूं, 5 अगस्त को कल्याण सिंह जिद करने लगे मैं जरूर आऊंगा।
మందిరమే మతం, మతమే రాజకీయం, ఆ రాజకీయమే బీజేపీ. మోడర్న్ పాలిటికల్ ఎరాలో డెవలప్మెంట్ పాలిటిక్స్ అని ఎన్ని ఆదర్శాలు వల్లించినా బీజేపీ పునాది ఆర్ఎస్ఎస్, నినాదం హిందుత్వ. 1984లో అటల్జీ నాయకత్వంలో కేవలం 2 సీట్లకు మాత్రమే పరిమితమైనటువంటి బీజేపీని కేవలం 12 ఏళ్లలో అధికారంలోకి తీసుకొచ్చినటువంటి చైతన్యం, చాతుర్యం రెండూ కూడా అద్వానీది. ప్రజల్లో అంతర్లీనంగా ఉన్నటువంటి ఒక భావనను పసిగట్టి దానితోనే బీజేపీకి ఓట్లు వస్తాయని గుర్తించి ఆ ఓట్లను ఒడిసి పట్టొచ్చినటువంటి వ్యూహంతో 1990లో మొదలైందే అద్వానీ రథయాత్ర. 1990 సెప్టెంబర్ 25న గుజరాత్లోని సోమనాథ్ నుంచి రామ జన్మభూమి వరకు దాదాపుగా 10,000 కిలోమీటర్ల రథయాత్రను అద్వానీ తలపెట్టి ప్రారంభించారు. కానీ యూపీ చేరకముందే బీహార్లో అప్పటి ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ అద్వానీ రథయాత్రను అడ్డుకున్నారు. అద్వానీని అరెస్టు చేయించడంతో రథయాత్ర ఆగిపోయింది. కానీ ఉత్తర భారతంలో ఉత్తుంగ తరంగంలా ఈ యాత్ర సాగింది. అనేక రాష్ట్రాల్లో రాజకీయాలను ప్రభావితం చేసింది. అదే ఆ తర్వాత బాబ్రీ మసీదు విధ్వంసానికి కూడా దారితీసింది.
ఓటర్లను మతపరంగా ఐసోలేట్ చేసింది కూడా ఈ యాత్రే. అనేక రాష్ట్రాల్లో బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చింది. అలాగే 1996లో దేశంలో అతిపెద్ద పార్లమెంటరీ పార్టీగా నిలబెట్టింది కూడా ఈ యాత్రే. అద్వానీ రథయాత్ర బీజేపీలోనే కాదు, దేశ రాజకీయాల్లో కూడా చాలా మార్పులు తీసుకొచ్చింది. యాత్ర తర్వాత జరిగినటువంటి అవాంఛనీయ సంఘటనలు అందరికీ ఆమోదయోగ్యం కాకున్నా కానీ మెజారిటీ ప్రజలు ఓ వాదం వైపు మొగ్గు చూపడానికి మాత్రం ఈ రథయాత్ర ఖచ్చితంగా దోహదపడింది. రామజన్మభూమి నినాదానికి ఒక వెయిటేజ్ తీసుకొచ్చింది అద్వానీ రథయాత్ర. వివాదాస్పద స్థలంపై సుప్రీంకోర్టు తీర్పు, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, రామమందిర నిర్మాణం ప్రారంభం కావడం, ఇవన్నీ కూడా 90 ఏళ్ల తర్వాత 90 ఏళ్ల లేటు వయసులో అద్వానీకి ఆనందాన్ని, సంతృప్తిని కలిగించి ఉండొచ్చు, సంతృప్తినిచ్చి ఉండొచ్చు. కానీ తాను ఆశించిన, శ్వాసించిన, విశ్వసించినటువంటి ఆ కళ ఆకారం దాల్చి మందిరం రూపంలో సాకారం అవుతున్నటువంటి వేళ దానికి ప్రధాన కారకుడుగా ప్రతి ఒక్కరూ కూడా భావించి కీర్తించేటువంటి అద్వానీని అక్కడికి రావద్దు, అక్కర్లేదు అనడం అనేది బయట వాళ్ళకే ఇబ్బందిగా కనిపిస్తూ ఉంటే మరి ఆయనకి ఎలా ఉంటుందో. lal krishna advani బీజేపీ సహ వ్యవస్థాపకుడు, అటల్ బిహారీ వాజ్పేయితో కలిసి పార్టీని నిర్మించినవాడు, రథయాత్రతోటి పార్టీకి ఒక జవసత్వాలు సమకూర్చి అధికారంలోకి తీసుకొచ్చినవాడు, అన్ని అర్హతలున్నా కూడా అటల్ కోసం ప్రధాని పదవిని సైతం వదిలేసినవాడు, హిందుత్వ ముద్రను చెరిపేసుకోవడం కోసం పాకిస్తాన్ వెళ్ళి మరీ స్నేహహస్తం చాచినటువంటి వాడు. ఇలాగా అనేక ఘనతలు అద్వానీకి ఉండవచ్చు గాక, కానీ ప్రతి థీరీకి, ప్రతి వ్యక్తికి, ప్రతి నినాదానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉన్నట్లే అద్వానీకి కూడా, అద్వానీ శకానికి కూడా బీజేపీలో 2014లో ఆ ఎక్స్పైరీ డేట్ వచ్చింది. ఆయనకు నరేంద్ర మోదీ రూపంలో ఒక ఆల్టర్నేటివ్ కూడా వచ్చి చేరింది. 2009లో రెండోసారి ఓటమి తర్వాత అద్వానీ ప్రభ బీజేపీలో మసకబారింది. హిందుత్వకు మరో పోస్టర్ బాయ్గా నరేంద్ర మోదీ కనిపించారు. ఆయనతో ఎన్నికలకు వెళ్ళినప్పటికీ అధికారం వచ్చాక అద్వానీని ప్రధాని చేస్తారేమోనన్నటువంటి ఆశ ఆయన అభిమానుల్లో ఉండేది. అలాగే అద్వానీ కూడా భావించారు. కానీ తన కళ్ళ ముందే వచ్చి తన కాళ్లకు మొక్కి తన కలను తనకు కాకుండా చేస్తే ఎలా ఉంటుంది అనేది 2014లో కనిపించింది. ఎందుకంటే నరేంద్ర మోదీ ప్రధాని పదవిని ఎగరేసుకుపోయారు. మొదటి రెండుసార్లు అటల్ బిహారీ వాజ్పేయి కోసం పదవిని త్యాగం చేస్తే 2014లో ఆయనకు అవకాశం ఉన్నా కూడా నిరాకరించారు. 50 ఏళ్ల పాటు పార్టీని నడుపుకుంటూ వచ్చి ఆ స్థాయికి తీసుకొచ్చినటువంటి అద్వానీని మార్గనిర్దేశనం చేయండి అంటూ పక్కన పెట్టారు. ఎంత ఉక్కుగుండైనా సరే తాను అనుకున్నటువంటి కళ ప్రధాని కావడం అనేది, ప్రధానమంత్రి పదవి దూరం అయితే ఎంత ఉక్కుగుండైనా సరే తట్టుకోగలుగుతుందా? పోనీ అంతటితో ఆగిందా అంటే లేదు. మార్గనిర్దేశక మండలి అంటూ ప్రత్యేకంగా పేరు పెట్టి అద్వానీ, జోషి లాంటి వాళ్ళను పక్కన పెట్టేశారు. పార్టీలో ప్రశ్నించే గొంతులైనటువంటి జస్వంత్ సింగ్, యశ్వంత్ సిన్హా, అరుణ్ శౌరి లాంటి వాళ్లను పూర్తిగా బయటికి పంపించే ప్రయత్నం చేశారు. 2019లో అద్వానీకి గాంధీనగర్ టికెట్ నిరాకరించడం ద్వారా ఆయన ఎరాకు కంప్లీట్గా పులిస్టాప్ పడింది అనుకోవాలి. ఇక అప్పటి నుంచి కూడా గడిచిన 10 ఏళ్లుగా పుస్తకాలు చదువుకోవడం, బ్లాగులో ఏదైనా రాసుకోవడం మినహా అద్వానీ కూడా పార్టీ పట్ల లేకపోతే పార్టీ తన పట్ల వ్యవహరించిన తీరుపై ఎక్కడా కూడా బహిరంగంగా అసంతృప్తి వ్యక్తం చేసింది ఎక్కడా లేదు. అద్వానీకి వచ్చినటువంటి పరిస్థితి ఆయన స్వయంకృతమైనటువంటి వారు కూడా ఉన్నారు. కొంతమంది విశ్లేషకులు అదే చెప్తూ ఉంటారు. గుజరాత్ అల్లర్ల కారణంగా నరేంద్ర మోదీని పక్కన పెట్టడానికి వాజ్పేయి నిర్ణయిస్తే అద్వానీలో ఉన్నటువంటి శిష్య వాత్సల్యమే మోదీని కాపాడింది. లేకపోతే మోదీ రాజకీయ భవిష్యత్ ఎలా ఉండేదో. దేశం ఫస్ట్, పార్టీ నెక్స్ట్, మనం లాస్ట్ అన్నది అద్వానీ ఫిలాసఫీ. అంటే తన వ్యక్తిగత లాభం అన్నది లాస్ట్కే వస్తుంది. పార్టీని నిర్మించినటువంటి యోధుడిగా, నాయకత్వం చేత లోహ పురుష అనే కీర్తిని గడించినటువంటి అద్వానీ చివర్లో పదవి కోసం పాకులాడారనేటువంటి అపప్రదను మూట కట్టుకోకూడదనేటువంటి ఉద్దేశంతోనే తగ్గి ఉండొచ్చు. కానీ మోదీ షా ద్వయం ఆయనకు చాలా విషయాల్లో ప్రాధాన్యతను తగ్గించడం అయితే మాత్రం యాదృచ్ఛికం కాదు. అనేక సందర్భాల్లో అద్వానీ, మురళీ మనోహర్ జోషి లాంటి వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టారు. వయస్సు పేరుతో టికెట్ నిరాకరించడం మాత్రమే కాదు, ఆయన్ను ప్రచారానికి కూడా దూరం చేశారు. 2019లో పార్టీ ప్రచారానికి అద్వానీని పిలవలేదు. ఏ రాష్ట్రం నుంచి కానీ లేకపోతే కేంద్ర స్థాయిలో పార్టీ ప్రచారానికి కానీ ఆయన పిలవలేదు. అయితే ఆ తర్వాత ఇలా తను దూరం పెట్టడంపై అద్వానీ బ్లాగ్లో రాసుకొచ్చారు. ఎందుకంటే ప్రజాస్వామ్య స్ఫూర్తి అవసరం మనకు, అలాగే ప్రత్యర్థులు ఎవరు శత్రువులు కాదంటూ ఆయన బ్లాగులో రాసుకున్నప్పటికీ ఆయనకు అంత సానుభూతి అయితే కనిపించలేదు. ఎందుకంటే మోదీ నిర్ణయాలపై, మోదీ ఏకపక్షంగా వ్యవహరించినటువంటి తీరుపై 5 ఏళ్ల పాటు అద్వానీ ఎలాంటి స్పందన లేకుండా నిశ్శబ్దంగా ఉండిపోయారని, మోదీ నిర్ణయాలను చాలా వరకు ఏకపక్షంగా తీసుకున్నటువంటి నిర్ణయాలను ప్రశ్నించలేదని, అందువల్ల మోదీని ప్రశ్నించేటువంటి అర్హత, తనకు ప్రాధాన్యత ఇవ్వలేదు అని ప్రశ్నించేటువంటి అర్హత ఆయనకు లేదని కొంతమంది విశ్లేషకులు వ్యాఖ్యానిస్తూ ఉంటారు. సరే, ఏదేమైనా కానీ కోట్లాది మంది హిందువుల మనోభావాలను గెలిపించేటువంటి, కోట్లాది మంది హిందువుల మనోభావాలను ప్రతిఫలించేటువంటి ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో మరే ఇతర మహాపురుషులు కనపడకూడదని మోదీ భావించారా అన్న సందేహాలు వస్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి పిలిచేది రామ మందిర నిర్మాణ ట్రస్ట్ అయినప్పటికీ కూడా ఇందులో ప్రధానమంత్రి ప్రోద్బలం కానీ ప్రధానమంత్రి ఇందులో ఇంటర్ఫీర్ కాలేదని ఎవరూ నమ్మడం లేదు. ఎందుకంటే ఆరోగ్యం వయసు చెప్పినట్లయితే 80 ఏళ్ల పైబడినటువంటి అనేక మంది సాధు సంతులు దీనికి హాజరవుతున్నారు. 85 ఏళ్ల వయసు పైబడినటువంటి రతన్ టాటా లాంటి వాళ్లను పిలుస్తున్నారని చెప్తూ ఉన్నారు. మరి 95 ఏళ్ల వయసు ఉన్నటువంటి అద్వానీ వస్తే ఏమవుతుంది? ఎందుకంటే ఆయనకున్నటువంటి హోదారీత్యా ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది, అంత జనంలో ఆయన తీసుకెళ్లేటువంటి పరిస్థితి లేదు, గౌరవంగానే ఆయన్ను తీసుకెళ్ళొచ్చు. అసలు ఒక వ్యక్తిని వద్దు అనడం, రావద్దు అనడం అది గౌరవంగా అయినా సరే.
ఇప్పుడు పార్టీలో పక్కన కూర్చోబెట్టిన విధంగానే ఆ కార్యక్రమంలో కూడా ఆయన్ను పిలిచి గౌరవంగా, కాస్త గౌరవంగా ఓ పక్కనైనా కూర్చుండబెట్టుండొచ్చు కదా అనేటువంటి వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. అసలు ఓ వ్యక్తిని వద్దనడం, ఇలాంటి కార్యక్రమానికి వద్దనడం, గౌరవంగా అయినా సరే అది వద్దనడం, అది కూడా రామ జన్మభూమి ఉద్యమం పేరు చెప్తే గుర్తుండాల్సిన లేకపోతే గుర్తుకొచ్చేటువంటి మొదటి వ్యక్తినే రావద్దనడం అనేది దేనికి సూచిక? చరిత్రను ఎంతో చూసి ఎన్నో గెలిచి ఇప్పుడు ఇక్కడ నిలిచినటువంటి అద్వానీ ఉక్కు సంకల్పంతో దీనిని కూడా స్వీకరిస్తారా, లేక తన హృదయానికి దగ్గరైనటువంటి ఓ మహత్కార్యం జరుగుతున్నప్పుడు దానికే తనని దూరంగా ఉండమంటున్నందుకు మౌనంగా బాధపడతారా?